ఓకే.
నమస్తే గురూజీ, నమస్తే మహారాణి గారు. అండ్ నన్ను జాయిన్ చేసిన భారతి అక్క గారికి కూడా చాలా thanks. మీరు అజ్యూరెన్స్ ఇచ్చారు నా లెగ్ పెయిన్ పోతుంది అని. Almost I'm feeling that last 3 days లో నేను 2 2 అవర్స్ నించోగలిగాను without any swelling on the leg. అది గురుగారికి చాలా thanks. Actually నాకు fourth stage about to surgery ఉండింది అని, అది నాకు ఇప్పుడు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. ఎందుకంటే I'm not getting any swelling and చక్కగా పనులు చేసుకోగలుగుతున్నాను. 1 అవర్ 2 అవర్స్ నించున్నా కూడా నాకేం ప్రాబ్లం లేకుండా ఉంది. లేదంటే actually I met the surgeons. ఈ మంత్ లో నాకు సర్జరీ అయ్యి ఉండాల్సింది, బట్ గురుగారి ద్వారా నాకు తగ్గుద్ది అని కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత నేను అది పోస్ట్పోన్ చేసేసాను. ఇక అది ఉండదు అని మీరు అష్యూరెన్స్ కూడా ఇచ్చారు. నేను అందరికీ ఒకటే చెప్తాను, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు తప్పకుండా జాయిన్ కండి. Will get all the problems resolved by this yoga.